చేపల పులుసు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీడియం సైజు ఉల్లిపాయలు రెండు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని రెండు గరిటెల ఆయిల్ వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న స్పూను సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాక కారం వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ వేసుకుని కలుపుకోవాలి. నెక్స్ట్ కేజీ చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు కలుపుకొని ఒక అరగంట నానబెట్టుకోవాలి. లేకపోయినా డైరెక్ట్గా ఉప్పు, కారం, పసుపు వేసుకోవచ్చు. చేప ముక్కలు వేసుకుని పచ్చిమిర్చి నాలుగు చీలికలు వేసుకోవాలి. ఒక అర స్పూను మెంతులు వేసుకోవాలి. వేసుకుని చింతపండు రసం ఫిల్టర్ చేసుకుని వేసుకోవాలి. నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుని ఫిల్టర్ చేసుకోవాలి. వేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసుకోవాలి. చేప ముక్కలు మునిగే వరకు వేసుకుని హైలో మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయ్యాక బాయిల్ చేసుకున్న జన వేసుకోవాలి. వాటర్లో ఉప్పు, కారం, పసుపు వేసుకుని చెన వేసుకుని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యాక చెన వేసుకుని ఒక పది నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న చెన పులుసులో వేసుకోవాలి. చెన వేసుకుని బాయిల్ చేసుకోవాలి. చెనని కదపకూడదు. పెద్ద పెద్ద పీసెస్ వేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్ వేసుకోకూడదు. ఇవి వేసుకోవటం వల్ల చేపల పులుసు స్ప్రెడ్ అయ్యి చేపల పులుసు టేస్ట్ మారిపోతుంది. ఉప్పు, కారం చూసుకుని వేసుకోవాలి. సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలి. చేపల పులుసు బాయిల్ అయింది. కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ తేలాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.